Hello hi అందరికీ నమస్కారం. My name is Ram, welcome to C E O T V Telugu. ఈ విషయం నేను ఒక ఇంపార్టెంట్గా చెప్పాలి అనేసి ఈ విషయం అనే పదం ఎందుకు వాడుతున్నానంటే అండి, నితీష్ కుమార్ బీహార్లో ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, జేడీయూ పార్టీ, దీనికి కొలాబరేట్గా ఉన్న బీజేపీ గవర్నమెంట్, అంటే ఇండియన్ బీజేపీ గవర్నమెంట్, మోడీ గారి ప్రభుత్వం ఇది. అయితే ఈ నితీష్ కుమార్ గారికి ఏజ్ అయిపోవడం వల్ల, లేకపోతే మతి స్థిమితం సరిగ్గా లేకపోవడం వల్ల ఈ మధ్య ఆయన ప్రవర్తన తీరులో అయితే మార్పులు వచ్చినాయండి. దయచేసి దీని మీద అక్కడున్న గవర్నమెంట్ యొక్క అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్ణయాలు తీసుకుని first of all Nitish Kumar గారికి ఆరోగ్యం బాగోకపోతే, మతి స్థిమితం సరిగ్గా లేకపోతే ఆయన పదవి నుంచి దించి మీలో ఎవరైనా పదవిని చేపట్టి కొంచెం పరిపాలన సరిగ్గా చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది రాజకీయం కాబట్టి, రాజకీయ ప్రస్తావన కాబట్టి, ఇది దేశంతో ముడిపడిన సమస్య కాబట్టి, ఈ దేశంలో ఆడవాళ్ళకి మనం గౌరవం ఇవ్వకపోతే పక్క దేశాల్లో మనం భారతదేశం యొక్క ట్రెడిషనల్ గురించి మాట్లాడుకునే విధానం మార్పు చెందుతుంది. ఈ మాట నేను పర్టిక్యులర్గా నితీష్ కుమార్ గారి గురించి అంత దారుణంగా తీవ్రమైన వ్యాఖ్యలు చేయడానికి కారణం ఒకటేనండి. అదేంటంటే నితీష్ కుమార్ గారు గత మూడు రోజుల క్రితం డాక్టర్స్కి పురస్కార అవార్డులు ఇస్తున్న సమయంలో ఓ బుర్కా ధరించిన ఒక డాక్టర్, లేడీ డాక్టర్ అవార్డు తీసుకుంటా వచ్చినప్పుడు ఆవిడ్ని ఆ బుర్కా తొలగించడానికి అతనే చేయి పట్టుకుని లాగేశాడు. అంటే తనకు కూతురు వయసు ఉండొచ్చు, లేకపోతే తను ఇంకో రకంగా ఫీల్ అవ్వ ఉండొచ్చు. బట్ మీరు ఒక స్టేజ్ మీద ఉన్నారు, మిమ్మల్ని కొన్ని కోట్ల మంది జనాభా చూస్తున్నారు. అటువంటి సమయంలో మీరు చేసే ఈ కుసంస్కారమైన పనిని జనాలు ఇంకొక రకంగా అర్థం చేసుకుంటారు. పెద్ద ఆయన అర్థమవుతుందా? పెద్ద ఆయనగా మీకు ఆడవాళ్ళ మీద సభిజ్ఞ పా ఆడవాళ్ళ మీద సభిజ్ఞమైన పాలనే ఉండొచ్చు, మంచి ఆలోచన రీతి ఉండొచ్చు. కానీ ఇక్కడ మీకు అర్థం కాని విషయం ఏంటంటే మీరు పెద్దరికం అని చూడరు. గతంలో ఎన్డీ తివారీని కూడా పెద్దరికంగా చూస్తే ఆయన గదిలో చేసిన తప్పులు మొత్తం ప్రపంచం అంతా చూసింది. అలాగే ఈరోజు పెద్దవాళ్ళు లేరు, చిన్నవాళ్ళు లేరు. ఈరోజు అందరికీ కూడా ఒక ట్రెడిషనల్ అనేది ఒక సంస్కారం లేని విధంగా వెళ్తుందనేసి ఈ సోషల్ మీడియా గట్టిగా కోడే కూస్తుంది. దాన్ని మనం విమర్శించలేని పరిస్థితికి తీసుకెళ్ళిపోతుంది నితీష్ కుమార్ గారు. మీరు ఇప్పుడు ఆవేశంగా ఆవిడ గురక లాగిన విధానం ఏదైతే ఉందో అది యావత్ ముస్లిమ్స్ని కించపరిచిన విధంగా ఉంది, యావత్ ముస్లిమ్స్ ఆడవాళ్ళని. గతంలో మీ పార్టీకి చెందిన ఒక మంత్రిని కూడా మీరు దండ వేయడానికి స్టేజ్ మీద పిలిచి దండ వేస్తుంటే అతని భర్త అడ్డుకున్నాడు. ఎందుకంటే మీకు ట్రెడిషనల్స్ తెలుసు, మీరు చదువుకున్న వాళ్ళు, మీరు పీజీ కూడా చేశారు, మీకు ట్రెడిషనల్ తెలుసు. ఒక ఆడదానికి దండ భర్త లేకపోతే ఆ దేవుడి దగ్గర ఉన్న పంతులు గారు మాత్రమే వేయాలి.
ఎవరు పడితే వాళ్ళు వేయకూడదు. ఒక ఆడదానికి, పెళ్ళైన ఆడదానికి. ఓకేనండి. ఇది మీకు తెలియకపో ఉండవచ్చు అని నేను అనుకోవట్లేదు. బట్ ఏంటంటే మీ ఏజ్ గ్రూప్ విధానాల ద్వారా మీరు కొంచెం పెద్దవారు అయ్యారు కాబట్టి మీరు ఆలోచన రీతిలో ఆ సడలింపులు మర్చిపోవడం వల్ల జరిగిందని అనుకోవచ్చు. దీన్ని ఇలా సానుభూతి పరంగా నితీష్ కుమార్ గారికి సపోర్టెడ్గా మాట్లాడవలసి వస్తుంది, ఎందుకంటే పెద్ద ఆయన కాబట్టి. కానీ అక్కడ పనితీరు కానీ అతని మా యొక్క మానసిక స్థితి కానీ బాగోలేదని యావత్ ఇండియా మీడియా కోడైపోస్తుంది. దయచేసి అక్కడున్న నితీష్ కుమార్ గారి యొక్క ఫ్యామిలీ మెంబర్సో లేకపోతే అతని డాక్టర్సో దీన్ని ఒకసారి అతని దృష్టికి తీసుకెళ్ళండి. అతను చేసేది తప్పు, ఆడవాళ్ళ దగ్గర ఉండే అతని తీరు తప్పు అని తెలియజేయండి. ఎందుకంటే ఇక్కడ మీరు కూతురు లెక్కలో ఆడవాళ్ళని మీరు చూస్తున్నా కానీ బయటికి ఇంకో రకంగా ఫోకస్ అవుతుంది కాబట్టి దయచేసి ఇటువంటి నిర్ణయాలని మీరు మార్చుకోవాల్సిందిగా కోరుతూ నితీష్ కుమార్ గారికి నా విన్నపంగా చెప్తున్నానండి. దీని మీద యావత్ ఇండియాలో ఉన్న ఏ పొలిటీషియన్ అయినా స్పందించాలి. ఎందుకంటే ఇది మంచి రకంగానే స్పందించండి, లేకపోతే చెడు రకంగానే స్పందించండి, కానీ స్పందించండి. ఎందుకంటే ఒక ఆడదానికి మనం విలువ ఇవ్వకపోతే రామాయణానికి మనం విలువ ఉన్నట్టే, మహాభారతానికి మనం విలువ ఉన్నట్టే, లేకపోతే ఈరోజు ఖురాన్కి మనం విలువ ఉన్నట్టే, లేకపోతే బైబుల్కి మనం విలువ ఉన్నట్టే, లేకపోతే మన జాతికి మన వాల్యూస్కి మనం విలువ ఉన్నట్టే. అర్థమవుతుంది కదా? దయచేసి స్పందించాలి. నితీష్ కుమార్ గారికి నిజంగా మతి స్థిమితం యొక్క లోపమా, లేకపోతే ఆయన మాట తీరు సరిగ్గా లేకపోతే మాత్రం దాన్ని ఒకసారి ఫోకస్ చేసి ఆ గవర్నమెంట్ తగు నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే నితీష్ కుమార్ గారు నా కూతురు వరస అని అతను అనుకుంటే మాత్రం అతను ప్రెస్ మీట్ పెట్టి, నేను ఆ రోజు బుర్కా లాగడానికి గల కారణం నేను ఆ అమ్మాయా కాదని చెక్ చేయడానికి అని అతను ఖచ్చితంగా వివరణ ఇచ్చుకోవాలి. ఒకవేళ ఆ వివరణ ఇవ్వకపోతే రేపు పొద్దున తప్పుగా వెళ్తుంది. నీ మీ నితీష్ కుమార్ గారు, మీకు ఒకవేళ ఆ అమ్మాయి తన కాదని ఐడెంటిటీ మీకు వచ్చినప్పుడు ఇమీడియట్గా మీ సిబ్బంది చేత ఆమెను తనిఖీ చేయించప్పుడు మీరు అవార్డు ఇవ్వాల్సింది. లేని పక్షంలో మీరు అమ్మా మీరు బుర్కా తీస్తే ఇది సోషల్ మీడియా కానీ లేకపోతే యావత్ ఇండియా చూస్తుంది అని మీరు చెప్పుంటే ఇంకా బాగుండు. అంతేగాని మీరు ఆ వీరోచితకంగా లేకపోతే కుసంస్కారకంగా మీరు ఆ బుర్కా లాగే విధానం ఉంది చూసారా, అది యావత్ ముస్లిం ఆడవాళ్ళని కించపరిచినట్టే అయిందండి నితీష్ కుమార్ గారు. ఇది ఇంత పర్టికులర్గా పది పదిసార్లు చెప్పాల్సింది ఎందుకంటే ఈరోజు ఆడవాళ్ళకి మనం ఇచ్చే గౌరవం బట్టి మన భారతదేశ ట్రెడిషనల్కి యావత్ వరల్డ్ అంతా కూడా క్యూ కడుతుంది. వాళ్ళ వాళ్ళ మతాన్ని వదిలేసి మన మతాన్ని, అంటే సారీ మన హిందూ మతాన్ని వాళ్ళు పాటిస్తూ వాళ్ళు ఆనందంగా మన గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు.
ఈవేళ అమెరికాలో కూడా ఇస్కాన్ కానీ లేకపోతే ఒక రాముడి గురించి వాళ్ళ గుళ్ళు కట్టి చెప్పుకుంటున్నారంటే మన ట్రెడిషనల్కి, మన భారతదేశంలో మన ఆడవాళ్ళని మనం పూజించే విధానంగా మనం ఇచ్చే వాల్యూస్ని బట్టి అక్కడ పక్క దేశాల్లో మనకి అంత వాల్యూ ఉంది. ఈ వీడియో పక్క దేశాలకు వెళ్తే ఎంత నీచంగా ఉంటుంది, ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది, ఎంత విలువలు దిగజారిపోయే విధంగా ఉంటుందో అర్థం చేసుకోవాలని కోరుకుంటూ ఈ వీడియో ఇక్కడితో సమాప్తం అండి. మీకు కనుక ఈ వీడియో అర్థమైతే దయచేసి విలువలను పాటించవలసిందిగా ఈ ఫాలోవర్స్ కానీ, యూట్యూబర్స్ కానీ, సోషల్ మీడియాలో చూస్తున్న ఈ జనాలకు కానీ నేను చెప్పాలనుకుంటున్నానండి. దయచేసి నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe అండి. నా నాకు మీరిచ్చి ఒక్క సబ్స్క్రైబ్ నన్ను ఇలాంటి వీడియోలు చేయడానికి బాగా ఉత్సాహం రేకెత్తిస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి వీడియోలు అండ్ నాలెడ్జబుల్ వీడియోస్ మీతో షేర్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందని కోరుకుంటూ జై హింద్. మీరా.